యామిని ఇంటికి అహల్య వెళ్తుంది. ఈ సమస్యకి కారణం నేను నేను అర్జున్ ప్రసాద్ గారిని బయటికి వచ్చేలా చేయండి, కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటాను అని అహల్య యామిని కాళ్ళ మీద పడుతుంది. ఆపవే నీ నాటకాలు, పైకి లే అని అహ యామిని అహల్యని అంటూ ఉంటుంది. అహల్య లేచి నించుంటుంది. మా రెండు కుటుంబాలు బాగుండాలంటే నీ దగ్గరే సమస్యకు పరిష్కారం కూడా ఉంది అని యామిని చెప్తూ ఉంటుంది. మీరు ఏం చేయమన్నా చేస్తాను, అర్జున్ ప్రసాద్ గారు బయటికి రావాలి అని అహల్య బ్రతిమలాడుతూ ఉంటుంది. గౌతమ్ తిరిగి రానంత దూరానికి నువ్వు వెళ్ళిపోవాలి అని యామిని చెప్తూ ఉంటుంది. అహల్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నందు ఇలా ఇవ్వు అని యామిని అడుగుతూ ఉంటుంది. నందు పాయిజన్ బాటిల్ని యామినికి ఇస్తాడు. యామిని అహల్యకు పాయిజన్ బాటిల్ని చూపిస్తూ, ఇది పాయిజన్, దీనిని నువ్వు తీసుకుంటే గౌతమ్ తిరిగి తీసుకురానన్ని లోకాలకు నువ్వు వెళ్ళిపోతావు, అప్పుడు మా రెండు కుటుంబాలు నష్టపోకుండా కలిసి ఉంటాయి అని యామిని అహల్యకు చెప్తూ ఉంటుంది.